మేడం గారు నేను చెప్పడం జరిగింది. మేడం గారు మాకు కొంత పార్ట్ ఇవ్వండి ఏరియాని, మా పిల్లల ద్వారా మేము అక్కడ మొక్కలు పెంచి కనీసం మినిమం మన గ్రామంలో కొంత ప్లేస్ మేము అందంగా తీర్చిదిద్దామని చెప్పినప్పుడు ఆవిడ కూడా మనకు సపోర్ట్ చేసి తప్పకుండా చేయండి, మా సపోర్ట్ మీకు ఉంటుందని చెప్పడం. ఆ పని మేము అప్పటికే ముందే మొదలు పెట్టాం. అది ఆ పని కూడా మొదలుపెట్టి అదంతా చేయించడం జరిగినప్పుడు ఈ ప్రాజెక్ట్ చేస్తున్నాం. ఆ దిశలో ప్రయత్నంగానే ఈ మధ్యలో మనకి వన్ ఎం వన్ బి అనే ఆర్గనైజర్ నుంచి మనకి సాగర్ గారు ఆ మధ్యలో ఉన్నారు, మనకి నాకు మంచి మిత్రుడు. ఆయన మన స్కూల్ విజిట్ చేసి, sir one M one B ఇలాగ ఒక ఆర్గనైజేషన్ ఉంది, ఈ సస్టైనబిలిటీ డెవలప్మెంట్ ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్ మీద మేము పనిచేస్తున్నాం, అలాగే పిల్లల స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ మేము ఏర్పాటు చేస్తున్నాం అని చెప్పినప్పుడు నాకు చాలా ఆసక్తి అనిపించింది. ఎందుకు అనిపించింది అంటే అప్పుడే ఆలోచిస్తాను, నేను పెద్ద అచీవ్మెంట్కి రీచ్ అవ్వాలంటే నా ఒక్కడి వల్ల కాదు, నాకు ఒక సపోర్ట్ కావాలి. ఆ సపోర్ట్ నాకు దొరకాలని నేను చాలా తాపత్రయపడుతున్నప్పుడు ఆయన ఎదురొచ్చారు. నాకు నిజంగా చెప్పాలంటే ఖచ్చితంగా చెప్పగలుగుతాను. ఆయన వచ్చిన వెంటనే నేను సో ఇది నా కోసమే వచ్చిందని చెప్పి నేను కూర్చుని ఆయనతో డిస్కస్ చేయడం, ఆ ప్రోగ్రామ్ ఎలా చేస్తే బాగుంటుందని పిల్లలకి క్లాస్ ఏర్పాటు మన ఏపీ నుంచి కండక్ట్ చేసేవారు. అది స్టేట్ లో సెకండ్ ప్లేస్ అవడం, అది సెకండ్ అచీవ్మెంట్. అప్పుడు కూడా టీచర్స్ అందరూ కూడా చాలా చక్కగా అచీవ్ చేసి అప్పుడు కూడా మంచి సక్సెస్ సాధించడం జరిగింది. అలాగే తర్వాత టెన్ బై టెన్ పాయింట్స్ పెట్టినప్పుడు కూడా టెన్త్ క్లాస్ రిజల్ట్ లో మొట్టమొదటిగా టెన్ బై టెన్ పాయింట్స్ సాధించిన ప్రైవేట్ స్కూల్ ఏదైనా ఉందంటే అది కూడా మన వివేకానంద అని చెప్పి నేను గర్వంగా చెప్పగలుగుతాను. అలా ఆ టేస్ట్ చూసిన తర్వాత నాలో కలిగిన పిల్లల్ని మనం ఎంకరేజ్ చేస్తే ఖచ్చితంగా విజయాలు మనకు సొంతం అవుతాయి, ఖచ్చితంగా ఆ దిశగా పిల్లల్ని పంపాలనే ఉద్దేశంతో నా పని ఏంటంటే పొద్దున్నే పేపర్ని బాగా ఫాలో అవుతాను. ఎందుకు ఫాలో అవుతానంటే నాకు వేరే న్యూస్ ఏం లేదు, పిల్లలకు సంబంధించి ఏదైనా వేసారా, సైన్స్ మారథాన్ అంటారు, నేషనల్ సైన్స్ కాంగ్రెస్, అలాగే సైన్స్ ఎగ్జిబిషన్స్, ఏది కూడా ఎప్పుడు ఎవరికి పిల్లలకు సంబంధించి ఏ కాంపిటేటివ్ పెట్టినా కూడా మనం ఎప్పుడు వదిలిపెట్టింది లేదు. పార్టిసిపేషన్ అనేది ముందు ఖచ్చితంగా చేస్తున్నాం. ఒక్క ఈరోజు మరి ఈ కార్యక్రమం ఎందుకు ఏర్పాటు చేసామో అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే గ్రామీణ ప్రాంతం నుంచి రాష్ట్రపతి స్థాయి కలిసేంత అవకాశం మనకి రావడం నిజంగా నా అదృష్టంగా భావిస్తూ మొదటగా సో ఈ కార్యక్రమానికి మా ఆహ్వానాన్ని మన్నించి చేసినటువంటి ఈ గ్రామ సర్పంచ్ హెలీనా గారికి, అలాగే మండల మండల విద్యాశాఖ అధికారులు విజయశ్రీ మేడం గారికి, వైవి సత్యనారాయణ గారికి, అలాగే భవనం రాజు గారికి, సహదేవ్ గారికి, మా రమేష్ అడ్వైజర్ రమేష్ గారికి, అలాగే మా పేరెంట్స్ రతన్ రాజు గారికి మరియు సార్స్ అందరికీ కూడా పేరు పేరున మా యొక్క శుభాకాంక్షలు, ఆహ్వానాన్ని తెలియజేస్తూ యాక్చువల్గా మా స్కూల్ రెండు వేల ఆరులో స్టార్ట్ చేసామండి. రెండు వేల ఆరులో స్టార్ట్ చేసిన తర్వాత మా లైఫ్లో మా స్కూల్ పెట్టిన తర్వాత మొట్టమొదటి సక్సెస్ ఏంటంటే రాష్ట్ర స్థాయిలో సైన్స్ ఫేర్ మన మోరి రివర్ సైడ్ స్కూల్లో జరిగినప్పుడు ఒక సైన్స్ ప్రాజెక్ట్ని మేము డిస్ప్లే చేయడం జరిగింది గ్రహ మండలం మన మీద. అప్పుడు అమెరికా నుంచి ఒక టీం వచ్చేవారు ఆ స్కూల్కి ఎవ్రీ ఇయర్ జనవరి నెలలో. వచ్చినప్పుడు అది ఏదైనా సరే చేయాలనే ఉద్దేశంతో మేము చాలా
బాంబేలోకి వెళ్ళి ప్రైజ్ అందుకున్నప్పుడు అక్కడ కలిగినటువంటి ఆనందం ఏం చేస్తే వచ్చింది, ఇప్పుడు ఏం చేస్తే రాష్ట్రపతి పక్కన కూర్చుని ఫోటోలు దిగారు, రాష్ట్రపతి భవన్లో ఇంటర్వ్యూ చేశారు, రాష్ట్రపతి భవన్లో ఈ చిన్న పిల్లలు, గ్రామీణ ప్రాంతంలో పుట్టినటువంటి చిన్న పిల్లలు ఏం చేశారు, ఎందుకు వచ్చింది అనేటువంటి ఆ ఉపోద్ఘాతాన్ని, ఆ పరిచయాన్ని ఈ కళాశాల కరస్పాండెంట్ ప్రిన్సిపల్గా ఉన్నటువంటి ప్రసాద్ గారు తెలియచేస్తారు. ఆ తర్వాత మనకు అవగాహన వస్తుంది. అసలు వై ఏవి వెయ్యాలి, అసలు అది సెట్ అవ్వలేదు సార్, ఏవి సెట్ అవ్వలేదు, ఓకే. అది ఏసీ అక్కడ రాష్ట్రపతి గారితో మాట్లాడింది, అక్కడ టీంతో మాట్లాడిన ఇంటర్వ్యూ అంతా చూపించారు మీ అందరికీ. అప్పుడు పూర్తిగా మీకు తెలుస్తుందని ఉద్దేశం అనుకున్నాము, వీలు పడలేదు. సో అసలు దాని గురించి క్లియర్గా చెప్తారు, పిల్లలకి అర్థం అవ్వాలి. వేదిక మీద ఉన్నటువంటి ఎంఈఓస్, మిగతా ప్రజాప్రతినిధులు, వెనుకున్నటువంటి ఆ టీంకి సంబంధించినటువంటి సాగి చిన్న గ్రామము విశ్వేశ్వరాయపురం. విశ్వేశ్వరాయపురం ఆల్ ఇండియా లెవెల్లో ఒక గుర్తింపు రావటానికి దాని వెనుక జరిగిన కృషి ఏంటి, ఎందుకు వచ్చింది ఈ పరిస్థితికి. లాస్ట్లో ఒక five years
One M one B. So I request all our teachers and students.
పనిచేస్తాయి. దాంట్లోంచి తీసుకుని మనకు జరుగుతున్న రోబోటిక్స్ సంబంధించిన కొన్ని పార్ట్స్ దాంట్లోంచి తీసుకుని పిల్లలందరూ కూడా ఈ వేస్ట్ కలెక్ట్ చేయడం చాలా ప్రాంతాల నుంచి, అదంతా కూడా ఇక్కడ గ్యాదర్ చేయడం, దాన్ని మళ్ళీ ఈ వేస్ట్ సెంటర్ చింతలమూరులో మనకు దగ్గరలో ఉంది, అక్కడికి వెళ్ళి దాంతో వాళ్ళతో మాట్లాడి దాన్ని సబ్మిట్ చేయడం, ఇదంతా జరుగుతున్న తరుణంలో ఒక ఒక ఆలోచన మొదలైంది. ఈ కాలువల్లో కొంచెం చెత్త అది పెరిగిపోతుంది, దానికి ఏదైనా చేయాలనే ఉద్దేశంలో ఒక ప్రాజెక్ట్ ఐడియా అనేది రూపకల్పన చేయడం జరిగింది. ఇదే ఐడియాని ఈ ప్రాజెక్ట్ ఎంటైర్ ఈ వేస్ట్ను ఉపయోగించడం, దాన్ని ఉపయోగకరంగా మార్చడం అనే అంశం మీదే మనం ఈ ప్రాజెక్ట్ని సాగర్ గారితో మాట్లాడినప్పుడు ఆయన మనకు గైడెన్స్, కొన్ని సజెషన్స్ ఇవన్నీ ఇవ్వడం, సరే దీన్ని మేము పంపిస్తాం అక్కడికి అని చెప్పడం, అంతవరకే తెలుసు నాకు. తర్వాత ఏం జరుగుతుందని తెలియదు. క్లాస్కి వెళ్ళడం లేదు, ఏమీ లేదు. ఎందుకంటే అక్కడెక్కడో కూర్చోవడం, ఆ కంప్యూటర్లో కూర్చోవడం, ఏదో ఫోన్ మాట్లాడడం, డేటా కలెక్ట్ చేయడం, ఏం చేయాలి దాన్ని ఏం చేయాలి ఏం చేయాలి అనే దాని మీద ఎక్కువగా కూర్చోవడం జరిగింది. ఈ కూర్చోవడంలో అందరూ అనుకున్నారు నిజంగా మాట్లాడు ఏంటినా ఏమైపోయింది సార్ అని, కానీ ఏ విజిట్ లేదు ఏం లేదు అనుకోండి. కానీ దాని చివరి రూపం వచ్చేసరికి మంచి అచీవ్మెంట్ మనకి రాష్ట్రపతి గారిని కలిసే అవకాశం రా జరిగింది. సో చాలా సంతోషం. అలాగే ఈ పిల్లలిద్దరు కూడా పాపం వా లాస్ట్ వన్ వీక్ అయితే నిజంగా వాళ్ళు చేసిన కృషి అభినందనీయం అండి. ఎందుకంటే నిజంగా అప్రిషియేట్ చేయాలి మనం అందరూ కూడా. ఆరు నిమిషాల్లో చెప్పవలసిన మ్యాటర్ని అంటే అరగంట దాన్ని ఆరు నిమిషాలకు తెచ్చాము. ఆరు నిమిషాలు దాన్ని చివరి మినిట్లో ఏం చేశారంటే ముప్పై సెకండ్లో చెప్పాలని చెప్పారు. దాన్ని ముప్పై సెకండ్లు తీసుకురావడానికి సాగర్ గారు, నేను, దాంతోపాటు మా ప్రిన్సిపల్ అనీష్ గారు కూడా ఒంటి గంటన్నర రెండు డైలీ ఇక్కడికి వచ్చింది. ఒక వన్ వీక్ ఫుల్గా దాని మీద కూర్చుని మేము ఆ మ్యాటర్లో ఏది ముఖ్యమైన పాయింట్లు, ఏం చేయాలి, ఏంటి ఏంటి అని దాన్ని చేసినప్పుడు పాపం వాళ్ళు కూడా మాకు చాలా కోఆపరేటివ్. ఎందుకంటే ఫైనల్గా చేయవలసింది వాళ్ళు, మనం ఎన్ని చేసి ఏం చేసినా సరే వాళ్ళు నిజంగా వాళ్ళు ఆ విషయంలో అప్రిషియేట్ చేయాలి. ఒక రోజు అయితే ప్రాక్టీస్ పర్పస్లో ప్రతి క్లాస్కి పది సార్లు చెప్పారండి. పదమూడు క్లాసులు ఉన్నాయి మా స్కూల్లో, పదమూడు క్లాసులకి ఒక్కొక్క క్లాస్కి పది సార్లు చెప్పించాం అదే మ్యాటర్. ఎందుకంటే అంత ప్రాక్టీస్ ఉంటే కానీ వాళ్ళు ఆ జూమ్ అటెంప్ట్ చేయలేరు. ఇదంతా జూమ్లో జరుగుతున్నాయి సెషన్స్. డైలీ రోజు ఐదు గంటలకు జూమ్ కాల్, వాళ్ళు కూర్చోబెట్టకపోయాను ఇంక వీళ్ళని, ఎందుకంటే రోజుకి ఇద్దరు పీకేస్తున్నారు దాంట్లోంచి. ఆ లిస్ట్ లోంచి ఎవరైతే సరిగ్గా చేయలేకపోతున్నారో వాళ్ళని తీసేస్తున్నారు. ఆ తీసేయడంలో నాకు ఒక రకమైన ఆందోళన మొదలైంది, వీళ్ళు నిలబడతారా లేదని. ఆ టైంలో సాగర్ గారు మనకి మంచి సపోర్ట్ ఇచ్చారు. ఏం కాదు సార్ చేద్దాం అని కూర్చోవడం, మళ్ళీ వాళ్ళని సరి చేయడం. ఫైనల్ స్టేజ్ లో ఫోర్త్ రౌండ్ లో వీళ్ళు కొంచెం సాటిస్ఫాక్షన్ గా చెప్పిన తర్వాత ఇక్కడతో వదిలిపెట్టలేదు, వాళ్ళని ఢిల్లీలో కూడా వదిలిపెట్టలేదు. హోటల్ రూమ్ లో కూర్చోబెట్టి కూడా అక్కడ మళ్ళీ అగైన్ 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 వాళ్ళ చేత రిహార్సల్స్ ట్రయల్స్ చేయించడం జరిగింది. సో ఈ సందర్భంగా ఈ విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తూ, మరి మాకు ఎప్పుడు మంచి సపోర్ట్ ఇస్తున్నారు మా ఎంఈఓ మేడం గారు, మా ఎంఈఓ సారు, అలాగే మా ప్రెసిడెంట్ గారు, వీళ్ళందరూ వీళ్ళందరూ మంచి మిత్రులు మాకు. అందుకే ముందుగా వీళ్ళతో ఫస్ట్ విడతగా వీళ్ళతో నేను ఈ ఆనందాన్ని షేర్ చేసుకోవాలనే ఉద్దేశంతో మిమ్మల్ని అందరినీ కూడా ఇక్కడికి ఆహ్వానించడం జరిగింది. మరొకసారి మీరు అందరికీ విచ్చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ నెక్స్ట్ సాగర్ గారిని ఈ విషయానికి సంబంధించి మాట్లాడుతూ తెలియజేస్తాను. Thank you.
ఒక్కొక్కసారి నిరాశ, అంతవరకు వెళ్తారా, ఏమొస్తారు, రారనేటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా ఈ అచీవ్ ఢిల్లీ వరకు వెళ్ళి ఐదు కోట్ల జనాభా కలిగినటువంటి ఆంధ్రప్రదేశ్లో ఎక్కడో ఉన్నటువంటి మనకు మట్టిలో మాణిక్యంగా వాళ్ళ వెతికి తీసుకు అక్కడ పంపించి చాలా అచీవ్ తీసుకొచ్చినందుకు స్కూల్ వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా చప్పట్లు కొడదాం ఒకసారి గట్టిగా. Thank you. ఈ ప్రాజెక్ట్లో భాగంగా సాగర్ గారు వారి కృషి ఏంటి, వారు ఎందుకు ఈ స్కూల్ని ఎంపిక చేసుకోవడం జరిగింది? చాలా స్కూల్స్ ఉన్నాయి కదా, చాలా ఎక్కువ జనం కలిగిన స్కూల్స్ కూడా ఉన్నాయి, ఎందుకు దీన్ని ఎంపిక చేసుకున్నారు? వారి మాటల్లో మనం విందాం.
ఓకే, అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారం. అలాగే స్టూడెంట్స్ కూడా నమస్కారం చెప్తున్నాను.
Zoom చేయకు, జూమ్ చేయకు, అస్సలు జూమ్ చేయకు, జూమ్ చేయకు.
మనకి మీకు అందరికీ డౌట్ ఉండొచ్చు, అసలు వన్ ఎం వన్ బి అంటే ఏంటి, అసలు ఏంటిది అనేసి చాలామంది తెలీదు.
డౌట్స్ కూడా. అంటే వన్ ఎం వన్ బి అనేది దాని ఫుల్ ఫామ్ తెలుసుకోవాలనుకుంటే కనుక one million for one billion. అంటే మా కంపెనీ యొక్క మెయిన్ ఉద్దేశం అంటే మా ఫౌండర్ మానవ్ సుబోధ్ గారు ఈ కంపెనీ స్టార్ట్ చేసినప్పుడు మెయిన్గా ఆయన మన భారతదేశం దృష్టిలో పెట్టుకుని, యువతని దృష్టిలో పెట్టుకొని ముందుగా ఏమి ఇవ్వగలదు మన దేశానికి అన్నప్పుడు ఆలోచించినప్పుడు వాళ్ళకి మనం చూసుకుంటే కనుక టెక్నాలజీ పరంగా లేకపోతే ఏ రకంగా అయినా కనుక మనకి మారిపోతూ ఉంటాయి. అంటే జాబ్స్ అన్నీ కూడా మారిపోతూ ఉంటాయి. కానీ మారనిది ఒకటే ఒక క్వాలిటీస్ ఉన్నాయి, అదే ఏంటంటే లీడర్షిప్ అనేది. అంటే మనం లీడర్స్ అంటే లీడర్స్ అంటే అందరూ అందరినీ లీడర్స్ అనలేము, కొంతమందిని మాత్రమే లీడర్స్ అంటాం. ఆ ఉద్దేశంతో మనం ఇండియా వైడ్గా లేకపోతే వరల్డ్ వైడ్గా మనం ఒక టెన్ టెన్ ల్యాక్స్ పీపుల్స్ని లీడర్స్గా తయారు చేయాలని మెయిన్ ఉద్దేశంతో ఈ కంపెనీ స్టార్ట్ చేశారనమాట. అంటే one million for one billion అంటే మేము కనుక వన్ మిలియన్ పీపుల్స్ని లీడర్స్గా క్రియేట్ చేయగలిగితే వాళ్ళ నుంచి వన్ బిలియన్ పీపుల్స్ మీద ఇంపాక్ట్ క్రియేట్ చేయాలని మెయిన్ ఉద్దేశంగా ఇది ఆ ఇంటర్నేషనల్గా వైడ్గా వర్క్ చేస్తున్న కంపెనీ అన్నమాట. ఓకే, ఇది మనకి ఐక్యరాజ్య సమితి యుఎన్ఓ ఉంది. యుఎన్ఓలో సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ దానికి అడాప్టెడ్ ఆర్గనైజేషన్ కింద వర్క్ చేస్తుంది. ఇది మన ఇండియాలోనే కాకుండా ఇంకా ఫైవ్ కంట్రీస్లో కూడా వర్క్ చేస్తుంది. దాంట్లో భాగంగా మేము ఏం చేస్తున్నామంటే ముఖ్యంగా చెప్పుకోవాలంటే స్టూడెంట్స్కి స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ చేస్తున్నాం. దాంతోపాటు లైవ్లీహుడ్ అంటే ఉమెన్ ఎంపవర్మెంట్ కూడా క్రియేట్ చేస్తాం జరుగుతుంది అనమాట. ఓకే, దాంట్లో భాగంగా మేము ఈ సస్టైనబిలిటీ డెవలప్మెంట్ అంటే మనకి ఇప్పుడు చూసుకుంటే కనుక చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి మన దేశంలో. ఎందుకంటే మన ప్రతి కంట్రీ డెవలప్ అవ్వాలంటే కనుక మనకి సస్టైనబిలిటీ గోల్స్లో మనకి సెవెంటీన్ గోల్స్ ఉన్నాయి. ఆ సెవెంటీన్ గోల్స్ కంప్లీట్ చేసినప్పుడు మాత్రమే మన ఇండియా డెవలపింగ్ కంట్రీ కింద చూస్తున్నాం. ఎందుకంటే మా చిన్నప్పటి నుంచి చదువుతున్నప్పుడు కూడా ఇండియా డెవలపింగ్ కంట్రీగానే చూస్తున్నాం. ఎందుకంటే ఇండియా డెవలప్డ్ కంట్రీగా ఇంకా డిక్లేర్ చేయలేదు, ఎందుకంటే చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అందులో ముఖ్యంగా చూసుకుంటే కనుక మన ఎన్విరాన్మెంట్ ఎన్విరాన్మెంట్ కానివ్వండి, క్వాలిటీ ఆఫ్ చేసి వాళ్ళని ఒక లీడర్స్ కింద క్రియేట్ చేయాలనే ఉద్దేశంతో మెయిన్గా.